కుంభమేళా బోట్వాలాకు IT shock, రూపాయలు 12.8 కోట్ల ట్యాక్స్ కట్టేదెలా? పింటూ మహారా కుటుంబానికి పిడుగుపడ్డట్టే. ప్రయాగ్రాజ్ కుంభమేళాలో పడవలు నడిపి కోట్లు సంపాదించాడని చెబుతున్న పింటూ మహారా ఇప్పుడు ఊహించని పరిస్థితిని ఎదుర్కొంటున్నాడు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ అసెంబ్లీలో స్వయంగా ఈ కుటుంబం 30 కోట్లు సంపాదించింది అని ప్రకటించడంతో IT శాఖ వెంటనే స్పందించి రూపాయలు 12.8 కోట్ల పన్ను నోటీసులు జారీ చేసింది. పబ్లిసిటీ మిగిల్చిన తలనొప్పి. కుంభమేళా సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని అంచనా వేసి పింటూ కొత్తగా 70 పడవలు కొనుగోలు చేశాడు. దీనికోసం ఇంట్లోని నగలు, ఆస్తిపత్రాలు తాకట్టు పెట్టి అప్పు చేశాడు. కాని ఇప్పుడు సంపాదన కంటే పన్నుల భారమే ఎక్కువగా మారింది. టాక్స్ నుంచి తప్పించుకోగలనా? పింటూ మహారా ఇప్పటికే తన ఖర్చుల్ని చూపిస్తూ ఇది లాభం కాదు, వ్యాపారం కోసం చేసిన ఖర్చు అని IT అధికారులను ఒప్పించే ప్రయత్నంలో ఉన్నాడు. కుంభమేళాలో సంపాదించిన డబ్బు ఇప్పుడు పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ కేసుపై మీ అభిప్రాయం ఏంటి? వ్యాపారంలో ఇంత లాభం వచ్చినా పన్నుల భారానికి ఎలా ఎదుర్కోవాలి? మరింత ఆసక్తికరమైన వార్తల కోసం చూస్తూనే ఉండండి. ఇది అభి టీవీ.